Hi friends, welcome to Havidha channel. ఈరోజు మనం Havidha ఛానల్లో రాగి పిండితో ఎలాగ లడ్డూలు చేసుకోవాలో చూద్దాం. రాగి పిండి పిల్లలకి చాలా మంచిదండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మట్టి కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక వన్ కప్ వరకు పీనట్స్ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. చూడండి, ఫ్రై అయిపోయి ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేద్దాం. నెయ్యి వేడైపోయింది కదండి. ఇప్పుడు నేను వన్ కప్ బాదం వేసుకొని ఫ్రై చేస్తున్నాను. బాదం ఇలాగ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇవి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక ఆరు కప్పుల వరకు రాగి పిండి ఉంటుంది కదండి, ఆ రాగి పిండి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదండి. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా మనం పీనట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పీనట్స్కి ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఇలాగ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక పది ఆలుక్కాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. అలా మిక్సీ పట్టింది ముందుగా మనం ప్లేట్లో వేసుకున్న రాగి పిండిలో వేసుకొని మొత్తం పిండి అది బాగా కలుపుకోవాలి. ఇలా చేతితో అనగానే అది ప్రెస్ అవ్వాలన్నమాట. అలాగా ప్రెస్ అయితే మనకి నెయ్యి సరిపోయినట్టు. స్టవ్ మీద మట్టి కడాయి పెట్టుకొని మనం ఆరు కప్పుల రాగిపిండి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ బెల్లం మూడు కప్పులు పడుతుంది. మూడు కప్పుల బెల్లానికి ఒక కప్పు నీళ్ళు సరిపోతాయి. ఈ బెల్లం మొత్తం అలాగా నీళ్ళు వేయడం వల్ల బెల్లం ఫాస్ట్గా కరుగుతుంది. ఇప్పుడు అందులోనే చిటికెడంత సాల్ట్ వేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. మనం ఇలాగ చేత్తో ప్రెస్ చేయగానే మరీ ముద్రగా కాకుండా కొంచెం మీడియంలో రావాలి. ఇప్పుడు బెల్లాన్ని ఇలాగ స్ట్రైనర్లో వేసుకోవడం వల్ల ఏమైనా ఇది ఉంటే చెత్తలాగా అనిపిస్తే మొత్తం ఆ స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఈ బెల్లం మొత్తం ఈ రాగి పిండిలో బాగా కలుపుకోవాలి.
ఇలాగ కలుపుకున్నాం కదండి, దీన్ని మనం ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండ చేసుకున్నాం కదండి. ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న బాదం ఒకటి ఆ లడ్డు మీద పెడితే గార్నిష్గా ఉంటుంది, టేస్టీ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలాగ రాగి పిండితో ట్రై చేయండి. రాగి పిండి మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో పిల్లలకి అన్నిటికీ మనం బయట కొనే కన్నా ఇంట్లో ఇలాగ చేసి పెడితే చాలా చాలా బాగా తింటారు. ఇప్పుడు ఫస్ట్ లడ్డు హవికి పెడదాం. ఆమా హవి ఆమ్ చేసింది కదండి. చూడండి పిల్లలు ఎంత బాగా తింటున్నారో. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం. Bye bye.